నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ వాస్తు జ్యోతిష నిపుణులు న్యూమరాలజిస్ట్ షమానిక్ హీలర్ డాక్టర్ టి రాజవర్ధన్ గారు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ వాహనం వాహనం అనేది ఖచ్చితంగా అదొక యోగం ఆ అందుకే వాహన యోగం ఉంది వాహన యోగం ఉంది అని అంటుంటారు డెఫినెట్ గా కంఫర్ట్ ఎంత ఈ ఓలాలు ఊబర్లు వచ్చినప్పటికీ మనదంటూ మనకుంటే ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు అయితే చాలా మందికి ఈ వాహనము ఆ చాలా ఈ డ్రీమ్ కార్ అండి ఇది తీసుకోవాలనుకున్నా లేకపోతే డ్రీమ్ బైక్ ఇది కొనుక్కోవాలనుకుంటున్నా అవ్వట్లేదు కొంతమంది కొనుక్కున్నప్పటి నుంచి ఇబ్బందులు మొదలవుతుంటాయి అది రిపేర్లు రావచ్చు లేకపోతే అది పని చేయకపోవచ్చు లేకపోతే ఏదో ఒక రకమైన నెగటివిటీ ఆ అది కొన్నప్పటి నుంచి ఏర్పడటం అనేది జరుగుతుంది అందువల్ల జరుగుతుంది అనేది ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకున్న ఒకవేళ కొనాలనుకునే వాళ్ళు కొనలేకపోతుంటే ఏం చేయాల్సి ఉంటుంది ఓకే ఇప్పుడు వాహన యోగం అంటే జాతక చక్రంలో ఆ క్యాండిడేట్ ది నాలుగో స్థానం చూడాలి ఫోర్త్ హౌజ్ ఫోర్త్ హౌస్ ఫోర్త్ హౌస్లో శుభగ్రహాలున్నా ఫోర్త్ హౌజ్ను శుభగ్రహాలు వీక్షించిన ఫోర్త్ హౌస్లో ఏదైనా ఉచ్చగ్రహం ఉన్నా వాహన యోగం తప్పనిసరిగా వ్యక్తికి ఉంటుంది పుట్టడం నుంచే ఒక కారు ఉంటుంది శుక్రుడు ఉచ్చలో ఉండనుకోండి ధనుసు లగ్నం అనుకోండి అతని పుట్టేటప్పుడు ఏం లేకపోయినా పుట్టగానే ఆ తండ్రికి కలిసి రావడం వాహన యోగం ఎందుకంటే వీడు తిరిగి అదృష్ట వీడికి వచ్చింది కనుక ఆ కూడా కలిసి వస్తుంది అదొకటి అయితే మామూలుగా మామూలు మనం కొనాలనుకుంటే మనకు కలిసి రాదు అన్నారు కనుక ఇక్కడ ఏంటంటే వాహనం అంటే ఫస్ట్ బుధుడు బుధుడు ఎయిర్ ఎలిమెంట్ వాహనం అంటే ఎయిర్ ఎలిమెంట్ ఇప్పుడు పూర్వకాలంలో మనకు పుష్పక విమానాలని అవి నడిపించే వాళ్ళు పాదరసం పాదరసం అన్నా బుధుడే వాళ్ళు అప్పుడు మహానుభావులు యంత్ర మంత్ర తంత్ర వాళ్ళ ఉపాసన అన్నిటితోటి వాళ్ళు వాహనాలు సిద్ధం చేసుకున్నారు నడిపించారు ఇప్పుడు ఈ కలియుగంలో పెట్రోల్ అయిపోయింది అవును ఎవరింగ్ పెట్రోల్ అయింది ఇస్ ఆయిల్ ఆయిల్ అయిపోయింది ఇప్పుడు అందరూ మళ్ళీ వాహనాలతోటి కూడా వ్యాపారాలు చేస్తున్నారు కొందరికి పది కార్లు ఒక కంపెనీకి పెట్టడము వాళ్ళు దాని వల్ల డబుల్ రావడము వాళ్ళ డ్రైవర్లు పెట్టడము అది ఒక ఇన్కమ్ అదొక వ్యాపారం అయితే వ్యక్తిగతంగా మనిషికి వాహనం కలిసి రావాలి అని అంటే తూర్పు వాస్తులో కూడా లింక్ ఉంది తూర్పులో దోషాలు ఉండకూడదు నైరుతిలో దోషాలు ఉండకూడదు ఎట్లాంటి దోషాలు దోషాలు అంటే ఇప్పుడు తూర్పులో ఎక్సెంక్షన్ కావడము తూర్పులో తూర్పు పెరిగిందంటే సంతోషపడతారు కదా పెరగడం అంట పెరగడం అనేది ఎంత అవసరమో అంతనే ఉండదు తూర్పు ఉంది తూర్పు ఎక్కువ పెరిగింది అనుకోండి ఆ వ్యక్తికి భయం చెందుతాడు ఇట్లా ఫేస్ లో భయము చేతులు కట్టుకోవడము మాట్లాడకపోవడము తూర్పు పెరిగిన వాళ్ళకు మనిషి ఎదురుగా కూర్చుంటే ఆ ఛాయలు ఉంటే ఆ తూర్పు చెక్ చేసి తూర్పు పెరుగుతుంది అలా ఉంది ఇప్పుడు ఉత్తరం పెరిగింది అనుకోండి అది మనిషి చక్కగా ఎక్స్ప్రెషన్ చేస్తాడు ఉత్తరం పెరగడం అంత కొద్దిగా పెరగడం వల్ల ఆ మనిషి ఎక్స్ప్రెషన్ తోటి మాట్లాడతాడు ఎక్స్ప్రెసివ్ గా ఉంటాడు చాలా అది నటులకు సాధ్యం అనుకోండి అది ఇంకోటి సౌత్ సౌత్ పెరిగింది అనుకోండి అలా ఎలా ఉంటుందంటే కూర్చునే పద్ధతి ఆ వ్యక్తికి నా అంత వ్యక్తి ఈ భూమి మీద పుట్టలేదు అంత ఓవర్ కాన్ఫిడెన్స్ దక్షిణం పెరిగితే పడవర పెరిగితే ఆ మనిషి డబ్బుతో కూడిన మాటలే ఉంటాయి ఇప్పుడు నాకేమి వస్తుంది అలాంటి ఉంటుంది ఇక్కడ వాహనం కనుక మనము శుక్రుడు ఎక్కువ బుధుడు శుక్రుడు కలిస్తే కార్లు అప్డేట్ కార్లు చాలా సంతోషమైన విలాసవంతమైన లగ్జరీగా కంఫర్ట్లు ఉంటాయి కొందరికి ఆటోలో తిరగడము రైల్లో తిరగడము ఆర్టీసీ బస్సులో తిరగడమే ఉంటుంది అది వాళ్ళ యోగం ఎప్పటికీ వాళ్ళు అలాగే ఉంటుంది వాళ్ళకు తూర్పు నైరుతి రెండు చెక్ చేసుకోవాలి అక్కడ ఇబ్బందులు లేకుండా దోషాలు లేకుండా చూసుకోవాలి ఇంకా ఇంకా వాహనం అంటే అది కొన్నప్పటి నుంచి ప్రాబ్లం చెప్తాను ఇప్పుడు నాలుగో ఇల్లు బాగలేదు అనుకోండి నీచ గ్రహ వీక్షణ నీచగ్రహం ఉందనుకోండి కలిసి రాదు తూర్పు నైరుతికి బాగాలేకపోయినా ఒక వాహనం కొనుక్కున్నా కూడా కారు కొనుక్కున్నా కూడా అది ఆయన అనుభవించడు ఏదో రిపేరు తీయక తీయక తీస్తాడు ఏదో యాక్సిడెంట్ ఏదో ఇబ్బంది అలా మళ్ళా పెట్టేసాడు వచ్చి అలాంటి దోషాలు కూడా నైరుతి పొడమర తోటి తూర్పుతోటి ఉంటుంది ఇప్పుడు బుద్ధుడు చంద్రుడు కలిస్తే స్టీమర్సు ఓడాలు అవన్నీ యోగాలు ఉంటాయి ఎక్కే యోగాలు బుధుడు శని కలుస్తుంది అనుకోండి వీల్చైర్ యోగం ఉంటుంది ఒకటి వాహనమే రావద్దు అయితే బుధుడు రావు ఉన్నాడు అనుకోండి సొంత హెలికాప్టర్లు ఉంటాయి ఆ రేంజ్ ఇప్పుడు మన సెలబ్రిటీలు కొందరు ఉన్నారు హెలికాప్టర్స్ హెలికాప్టర్స్ విమానాలు సొంత విమానాలు కూడా ఉన్నాయి మన పేపర్లో టీవీలో చూస్తున్నాం ఆ యోగం అది రాహు కనెక్ట్ రాహు కనెక్ట్ అయితే ఒక ఊపు ఉంటుంది బుధుడు రావు ఇంకా బుధుడు గురువు ఉన్నాడు అనుకోండి అతను డ్రైవర్ని పెడతాడు కారు ఉంటుంది అతను ఎంజాయ్ అంటే డ్రైవర్ని పెట్టి నడిపిస్తాడు ఇక్కడ ఇంకో డ్రైవర్ అంటే ఇంకో మాట ఇప్పుడు డ్రైవర్స్ కూడా ఈ యోగం ఉంటే కనుక శుక్రుడు బుద్ధుడు యోగం ఉంటే ఫోర్త్ హౌస్ బాగుంటాయి డ్రైవర్ ఉద్యోగాలు కూడా వాళ్ళు రోజు ఒక కార్ నడిపిస్తూ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు కార్లో వాళ్ళు చేస్తారు ఎంజాయ్ చేస్తారు కంటే ఎక్కువ అవును ఉంటుంది అది కూడా ఇప్పుడు ఏ జాగ్వారో నడుపుతున్నాడు అనుకోండి అంతే కదా లోపల ఉండే నడపాలి కదా ఎంత డ్రైవర్ అయినా కరెక్ట్ ఈయన నాలుగు గంటలు నడిపిస్తాడు ఓనర్ కూర్చునేది అరగంటే పోవడం రావడం ఇతను నాలుగు గంటలు అయినప్పటికీ ఆ యోగం ఉన్నట్టు అయితే బుధుడు రాహు అయితే రాహు అయిపోయింది శుక్రుడు అయిపోయింది బుధుడు బుధుడు కుజుడు అంటే ఎలక్ట్రిక్ బండి ఎలక్ట్రిక్ బండి ఇప్పుడు వచ్చినాయి కొత్త రవి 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 అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ వెహికల్స్ అంటే ఇంకోటి గురు రవి ఉన్నా కూడా రవి ఉచ్చలో ఉండి రవి బాగున్నాడు అనుకోండి ప్రభుత్వ వాహనాలు కూడా వాళ్ళకి పెడతారు డ్రైవర్స్ కూడా పెడతారు అంటే నీచపడి ఇబ్బంది చేస్తే ఆర్టీసీ బస్సు పొంది శుభగ్రహ వీక్షణ ఉంటే వెహికల్ పెట్టడం కేతునండి కేతు మంచిది కాదు అసలు ఇంకా అది ఒక డిస్టర్బెన్స్ ఉంటాయి రిపేర్ కావడం అది ఇది ఉంటుంది ఇంకోటి గురించి చెప్దాము చంద్రుడు అయిపోయింది రవి అయిపోయింది కుజుడు అయిపోయింది శుక్రుడు అయిపోయింది రావు అయిపోయింది సబ్జెక్ట్ గురించి చెప్పారు మరి కాదు అండి ఇవన్నీ ఏం తెలియవండి మాకు మాకు వాహన యోగం కావాలి అంటే ఏం చెయ్యాలి వాళ్ళ ఫోర్త్ ఫోర్త్ లార్డును మనం రెవడీ చేసుకోవాలి అంటే వాళ్ళ జాతక చక్రంలో నాలుగో స్థానం ఎవరు అది వాహనం అతనికి రాకుండా ఉండడానికి ఏం కారణం అనేది మనం ఐడెంటిఫై అది చెక్ చేసుకొని ఆ గ్రహానికి సంబంధించింది బుధునికి సంబంధించింది మనం రెమెడీ చేసుకుంటే అతనికి కలిసి వస్తుంది అసలు జనరల్ గా చేసుకునేటటువంటి రెమెడీస్ ఏమి ఉండవా కామన్ గా చేసుకునే బుధుడే అమ్మా వాహనం అంటే బుధుడు ఏరేల్మెంట్ ఎలిమెంట్ అంటే ఆంజనేయ స్వామి స్వామి ఆరాధన బుధుని ఆరాధన ఇంకోటి వాళ్ళ నాలుగో స్థానము మనం పట్టుకుని మనం రెమిడీ చేసి ముందుకెళ్తే తూర్పులో నైరుతిలో దోషం లేకుంటుంటే మన వాహన యోగం తప్పనిసరి కలుగు కలుగుతుంది ముందుకెళ్ళవచ్చు బికిల్ కి సంబంధించి ఎట్లాంటి ఇబ్బందులున్నా ఒక్కసారి ప్రయత్నం చేయండి థ్యాంక్ యూ సార్ నమస్తే